ఇక్కడ బీసీలో ప్రజల్లో క్లియర్గా ఒక ఐడియా వచ్చింది, బీసీ 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, స్థానిక సంస్థలే కాదు చట్టసభల్లో కూడా ఇవ్వాలి, మేమెంతో మాకంత అన్న ధోరణి బాగా ప్రబలిపోయింది. సో ఈ రోజున ఏంటంటే అన్ని పార్టీలు కూడా మరి ఈ నినాదం తెలంగాణ వాదం అప్పుడు ఎలాంటి ఒత్తిడి ఉందో రాజకీయ పార్టీల మీద, బీసీ వాదం బీసీ నాదంతో అలాంటి ఒత్తిడే ఉంది ఈ పార్టీలు. మనం చూసుకున్నట్టయితే 2014 వరకు కాంగ్రెస్ దేశాన్ని వెళ్ళింది కొన్ని సంవత్సరాలు తప్పిస్తే, బీసీల గురించి ఎప్పుడు పట్టించుకోలే. ఎప్పుడైతే బీజేపీ ఒకసారి కాదు రెండు సార్లు గెలవటంతో బీసీ వాదాన్ని ఎత్తుకుంది, కులగణన గురించి మాట్లాడటం మొదలుపెట్టారు. వాళ్ళు అన్ని సంవత్సరాలు దేశాన్ని పాలించినా కానీ కులగణన పట్టించుకోలే నెహ్రూ హయాం నుంచి. ఇన్ఫాక్ట్ కులగణనకి వ్యతిరేకంగా ఉన్నారు. ఎస్సీ ఎస్టీల కులగణన జరిగింది కానీ ఇతర వర్గాల కులగణన జరగలేదు. సో ఎప్పుడైతే బీజేపీ వచ్చిందో వీళ్ళ రాజకీయ అధికారం కోసం బీసీ పాట కులగణన పాట పాడటం కాంగ్రెస్ మొదలుపెట్టింది. అంటే ఓ రకంగా చావు తెలివితేటలు అంటారు. చావు తెలివితేటలు మనిషి చచ్చే ముందు ఏదో పిచ్చి తెలివితేటలు వస్తాయి. అలాగే పార్టీ ఆల్మోస్ట్ చచ్చిపోయిన నేపథ్యంలో ఈ తెలివితేటలతో ఒక హామీ ఇచ్చింది, కామారెడ్డి డిక్లరేషన్ పేరట మేము చేస్తామని అన్నారు కాబట్టి చేసేస్తే పోలే అని చేసేసారు. ఎందుకంటే అది ఇంప్లిమెంటబుల్ కాదు. ఈ బాల్ని ఇప్పుడు మరి కోర్టులో, ఢిల్లీ కోర్టులో వేశారు.